హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు అయితే మన ఛానల్లో క్యాబేజీ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. క్యాబేజీ ఫ్రై అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని అందులోనే ముందుగా కోసి పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసుకొని ఒక మూత పెట్టి కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలండి. చూశారు కదా, క్యాబేజీ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అవన్నీ వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చిని అయితే సన్నగా కోసుకొని ఆ ఆయిల్లో అయితే వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అనేది బాగా వేగనివ్వాలి. ఎందుకంటే మనం క్యాబేజీని ఉడకబెట్టాం కాబట్టి అది ఇందులో వేసేస్తే వాటర్ కంటెంట్ వల్ల ఇవి ఫ్రై అవ్వవు సరిగ్గా, అందుకని బాగా వేగనివ్వాలి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఈ ఫ్రైకి అనేది ఫ్లేవర్ చాలా బాగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే మనం ముందుగా ఉడకపెట్టుకున్న క్యాబేజీ అయితే ఉంది కదండి, అదైతే ఇందులో బాండీలో అయితే మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలి. క్యాబేజీ అనేది కొంచెం నూనెకి అందులో ఉన్న వాటర్ కంటెంట్ కొంచెం పోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనము పసుపు అయితే వేసుకుందాము. మనము ఆల్రెడీ ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కర్రీలో చూసుకొని తగినంత ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది తినడానికి వీలు కాదు. ఆ ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, దాన్ని అయితే బాగా తిప్పేసి ఒక పావు గంట పాటు హై ఫ్లేమ్లో వేపుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. నాది లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల అది గోల్డెన్ బ్రౌన్ కలర్ కనిపించడం లేదు. బాగా వేగిందండి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకొని కాసేపు ఉంచుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత కారం వేసి దించేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాబేజీ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. క్యాబేజీని చాలా రకాలుగా చేస్తారు. ఇలా ఉడకబెట్టకుండా కూడా చేసుకోవచ్చు. అది తర్వాత చేసి చూపిస్తాను. Thanks for watching.